హలో అండి, welcome back to my channel. So Deekshi ideas and vlogs. ఈ రోజైతే ఇంకా Sunday morning నుంచి సో మధ్యాహ్నం వరకు అయితే, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏం తెచ్చుకుంటున్నాం అనేసి కొంతవరకు అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే నేను పొద్దున్నే లేచాను అనమాట. ఇంకా లేంగానే ఇంకా బయటికి అట్లా వెళ్ళొచ్చేసి ఇంకా పైన కొంచెం నడిచి వాకింగ్ చేశానమాట. వచ్చి నాకైతే ఇంకా లోపలికి వచ్చేసి బాగా వేడి చేస్తుంది అనేసి ఇంక ఈరోజు బార్లీ పెడుతున్నాను. ముందుగానే పొద్దున్నే ఎప్పుడు పెట్టను మ్యాక్సిమం అయితే. సో రాత్రి ఫ్రైడ్ రైస్ అయితే తినడం వల్ల అయితే వేడి చేసిందనమాట. అందుకనేసి మజ్జిగి ఇంక ఇవి ఎక్కువగా తీసుకుంటాము ఇంక ఇప్పుడైతే. సో ఒక ఫ్రైడ్ రైస్ తిన్నామంటే ఆ తర్వాత ఇంకా మజ్జిగ కానీ ఇలా బార్లీ కానీ చోడు జావ అనేసి ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటామన్నమాట. ఈరోజు పొద్దుగానే ఇంకా బార్లీ పెట్టేశాను, ఇంకా మరుగుతూ ఉందన్నమాట. ఇంకెక్కడైతే ఇల్లు కూడా మొత్తం అంతా క్లీన్ చేశాను లేంగడమే ఫస్ట్ పిల్లల్ని లేపేసి. సో ఇంకా ఈరోజు స్కూల్కి సెలవు కదా, సండే కదా అనేసి మా వాడైతే ముందుగానే లేచిపోయాడు. స్కూల్ ఉంటే అస్సలు లేవడనమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా ముందుగానే లేచిపోయారు కాబట్టి వాళ్ళని రెడీ చేసేయాలి. ఎక్కడికి ఏంటంటారా, చర్చికి అయితే వెళ్తున్నాం. ఈరోజు సండే కదా, చర్చికి అయితే వెళ్తున్నాం అనమాట. సో చూస్తూ ఉండండి. సో ఎట్లా రెడీ అయిపోయి సో ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే ఏం పనులు చేస్తున్నాం అనేసి ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఈ వీడియో చూసినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ కొట్టండి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను. సో ఇక్కడైతే నేను పిల్లల్ని రెడీ చేసినాకైతే ఇంకా నేను రెడీ అవ్వాలన్నమాట. ఈ లోపు రెడీ అయ్యారు కాబట్టి టిఫిన్ తింటూ ఉంటారు. ఈ లోపు నేనే కూడా రెడీ అయ్యి వచ్చేస్తాను. ఇంకా మా పిల్లల డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ తర్వాత నేను రెడీ వచ్చినాకైతే చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి అనమాట. సో అవి కూడా చిన్న చిన్న చేసుకొని తొందరగా 8:30 పావు తక్కువ 9 కల్లా వెళ్ళిపోవాలి. 8:30కి అయితే స్టార్ట్ అయిపోద్ది. సో 9 లోపన్న మ్యాక్సిమం చర్చిలో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. పిల్లలతో అస్సలు కుదరదనమాట. పిల్లలైనా సరే నాకు ఎక్కువ టైం పట్టేస్తుంది. వాళ్ళు తినే దగ్గర అస్సలు స్నానం దగ్గర చాలా లేట్ చేస్తారనమాట. సో ఇంకా ఆడపిల్లలైనా ఏమనిపిస్తుంది, వాళ్ళకి ఎక్కువగా రెడీ చేసినా సరే తొందరగా అయిపోద్ది కొంత. సో వింటారేమో వాళ్ళైతే మ్యాక్సిమం. మగపిల్లలు అయితే మ్యాక్సిమం అస్సలు వినరో మాట అయితే కొట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు మగపిల్లల దగ్గర ఉంటే. సో ఏం చేద్దాం, వాళ్ళని రెడీ చేశాను, టిఫిన్ తింటున్నారనమాట. సో ఫైనల్ నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా తల అయితే ఇంకా క్లిప్ పెట్టుకోవడమే, పెద్ద జడ ఏం కాదు, జడ వేసుకుంటాకి జస్ట్ పై పైన మొత్తం ఫ్రీగా అట్లాగా దువ్వేసుకొని నీట్గా ఇంకా క్లిప్ పెట్టేసుకుంటాను. ఇంక మా వారైతే ఇంకా పొద్దున్నే వెళ్ళారు పని ఉందనేసి. సో ఇంకా ఆయన అయితే చర్చికి ఈరోజు రావట్లేదు అనమాట. సో అర్జెంట్ పనులు ఉన్నాయి, ఇంకా 2 వారాలు 3 వారాలు ఇక అవుతుంది రావట్లేదు. సో మొన్న వారం కూడా రాలేదు, ఇంక ఈ వారం కూడా వచ్చే వారం కూడా రాడేమో, ఎక్కువ పని ఉందన్నమాట, అందుకనేసి రావట్లేదు. సో తెల్లవారుజామున వెళ్తున్నాడు ఇంకా ఆయన అయితే. సో పని అవ్వట్లేదు అనమాట. ఇంక ఈరోజు మమ్మల్ని దించేసి ఇంకా వస్తానన్నాడు. సో పొద్దున్నే 4 గంటలకు వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ అక్కడ వచ్చాడు, మాకు వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకుని వచ్చారనమాట. ఇంకా ఆయన కూడా మమ్మల్ని దించేసి రెడీ అయ్యి మళ్ళీ ఆయన పనికైతే వెళ్ళిపోతారనమాట. చూస్తూ ఉండండి. ఇంకా నేనైతే హెయిర్ అయితే దువ్వేసుకున్నాను. ఇంకా టీ పెట్టానండి, పొయ్యి మీద అయితే మరుగుతుందనమాట. టీ తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోతాము చర్చికి అయితే. సో ఇక్కడ పిల్లలకి పాలు కూడా పెట్టేసి కాగిపోయినాయి అనమాట.
వేడిగా ఉన్నాయి, సారీ చల్లారలేదు, వచ్చాకైతే కలిపిస్తాను. సో ఇంకా 11 కల్లా అయిపోద్ది కదా, ఇంకొచ్చినాకైతే తాగుతారు. చల్లారలేదు కదండి, అందుకనేసి ఇంకా మూత పెట్టేసి ఇక్కడ ఉంచేస్తాను లోపలైతే. సో కిచెన్ అయితే కొంచెం చిరాకు చిరాకుగా ఉందండి, చెప్పాను కదా ఇల్లంతా క్లీన్ చేయాలని. ఫైనల్గా అయితే చర్చికి వెళ్ళి వచ్చేసాము. టైం వచ్చేసి 11 అవుతుంది అనమాట. ఇంకా వచ్చేసాము, కాళ్ళు అది కడుక్కుంటున్నాము బయట అయితే. మా పెద్దోడైతే చూడండి ఎంత తొందర తొందరగా వెళ్ళిపోయి టీవీ పెట్టేసుకుందాం అనేసి ఆతృతగా లోపలికైతే వెళ్ళిపోతున్నాడు అనమాట ముందుగానే. సో చూస్తూ ఉండండి. కట్టింది కట్టింది
అబ్బా తీసేసాను.
ఇంకో నడవండి లోపలికి.
ఆహా
లైట్. చర్చికి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంక ఈరోజు మధ్యాహ్నం ఇంకా పెరిగేసి తిందాం అనుకుంటున్నాము, వేడి చేసింది అన్నాను కదా. ఈవినింగ్ అయితే చికెన్ కర్రీ వండుకుందాం అనేసి చికెన్ షాప్కి అయితే వచ్చాము. ఇంకా పిల్లల్ని ఇంటి దగ్గర దించేసి సో ఇద్దరం కలిసి వచ్చామన్నమాట. ఇంకా అయినా లోపల చికెన్ కట్టేస్తున్నారు. చికెన్ కాదండి, కందనకాయలు ఉన్నాయేమని వెళ్ళాము. సో తక్కువగా ఉన్నాయంట, వేరే వాళ్ళు అడిగారంట మాకంటే ముందు, వాళ్ళకి ఇస్తానన్నారు. మిగతా ఏమన్నా ఎంత ఉంటే అంత మీకు ఇస్తానని చెప్పారు. సో చికెన్ షాప్ దగ్గర నుంచున్నానమాట. ఇంకా నాకు లోపలికి వెళ్ళడానికి ఆ స్మెల్ అయితే పడదండి, నాకు అస్సలు ఆ స్మెల్ అస్సలు భరించలేను. ఇంకా బయటే ఉన్నాను, అనవసరంగా వచ్చాను అనుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా ఆయన తీసుకుంటున్నాడు అనమాట. సో కేజీ అడిగాము, కేజీ లేదంట, 800 గ్రాములు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా 200 గ్రాములు అయితే చికెన్ పీసులైనా లెగ్ పీసులైనా వేస్తానన్నారు. సో అవి కట్టించుకొని ఇంకా ఇంటికైతే సారీ కొత్తిమీర వీటికి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుని వెళ్ళాలి. సో ఇంకా మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే కొత్తిమీర కరివేపాకు ఉన్న షాప్ దగ్గరికి అయితే మేము ఎప్పుడూ సరే ఇక్కడే తీసుకుంటాం అనమాట. సో తక్కువగా ఇస్తాము, బేరం అడుగుతాను, సో తక్కువగానే ఇస్తాడనమాట. ఇంక ఇక్కడైతే ఎప్పుడు కొత్తిమీర కరివేపాకు ఇక్కడే తీసుకుంటాను.
కొత్తిమీర ఇవ్వ 10 రూపాయలది, కరివేపాకు కూడా మంచిది. కట్టెంత?
20 రూపాయలు.
20, 10 ఇవ్వు నాకు చాలు.
మెంతి కూడా ఉందన్న. మెంతి కూడా రావలేదు లేదు, అవి రెండే ఉన్నాయి.
ఇది బాగున్నట్టుంది, ఇది ఇవ్వు నాకు.
అది వాలబడిపోయింది, ఇదేం ఫ్రెష్గా ఉంది.
వద్దు, అది ముదిరిపోయినట్టుంది.
సరే కట్ట 15కి ఇచ్చేస్తున్నాను. కరివేపాకు 5 రూపాయలు, 20 రూపాయలు తీసుకోపోను.
వద్దు వద్దు, నాకు కట్ట పాడైపోద్ది నాకు, అందుకే 10 రూపాయలు ఇమ్మన్నా. కరివేపాకు 10 మంచిది ఇవ్వు. 20 రూపాయలు.
నాకైతే వాటర్ అయిపోయినాయండి. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారు కన్నాను కదా, ఇంకా దించేసి చికెన్ లోపల పెట్టేసి ఇంకా వెళ్ళిపోయాడు. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే ఇంటికాడ మొత్తం అన్నీ చూసుకోవాలి. సో ఇంక చూస్తూ ఉండండి. ఇంకా వాటర్ తేవడానికి అయితే వెళ్తున్నాను అన్నమాట. మంచినీళ్ళు అయిపోయి మాకు ఎదురుగానే సో మినరల్ వాటర్ ట్యాంక్ అయితే ఇంకా ఎదురుగానే పోస్తారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. మా ఆయన చూసుకోలేనట్టున్నాడు, ఇంకా ఆయన మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇక్కడే కదా, ఇంకా నేనే తెచ్చేస్తాను ఒక్కొక్కసారి మర్చిపోయి వెళ్ళిపోయినప్పుడు. సో ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చేసాను.
ఇదిగోండి.
లోపలికైతే ఇంకా వచ్చేస్తున్నాను అనమాట. మా పిల్లలు ఇద్దరు టీవీ చూస్తున్నారు. సండే వచ్చిందంటే చాలు టీవీ మీద పడిపోతూ ఉంటారు, ఇంకా బొమ్మలు పెట్టుకుంటాకి. సో ఫైనల్గా అయితే ఇంక ఇంట్లోకి వచ్చేసానండి. ఇందాక చికెన్ షాప్కి వెళ్ళాను కదా, ఏం తెచ్చాను ఏంటి అనేది ఇంకా లాస్ట్లో చూపించేస్తాను. అది మాత్రం ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఈవినింగ్ వండుతానమాట. ఈవినింగ్ vlog అయితే ఇంకా ఏ వంట ఎలా చేస్తున్నాను అనేది నెక్స్ట్ vlog పెడతాను. సో ఈరోజు చికెన్ ఏం తెచ్చాను అనేసి ఇంకా చూపించేస్తాను. ఇంకా వచ్చేసేయండి. ఇంకా రాగానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో బయట ఉంటే పాడైపోద్ది అనేసి సో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగోండి కందనకాయలు 800 గ్రాములు ఉంటే ఇవి తెచ్చాను. ఎక్స్ట్రా లెగ్ పీసులు అయితే వేసాడనమాట. సో చూడండి, ఇంకా ఈవినింగ్ చేస్తానన్నమాట. ఎట్లా చేస్తున్నాను ఏంటనేది చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇక్కడ వరకు స్టాప్ చేస్తున్నాను. సో వంట ఇప్పుడైతే ప్రస్తుతానికి చేయట్లేదు. ఇంకా ఈ పూటకు పెరుగు వేసుకొని తినేస్తామన్నమాట, మామిడికాయ నంచుకొని. సో చూస్తూ ఉండండి. ఇంక ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకా కావాల్సిన కొత్తిమీర కరివేపాకు కూడా తెచ్చాను. ఇవి రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఇంక ఇప్పుడైతే. సో సండే స్పెషల్ ఏంటంటే ఇంక ఇది వండేది మాత్రం ఈవినింగ్ అనమాట. సో మీ ఇంట్లో ఏంటో స్పెషల్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి సండే స్పెషల్ ఇంకా ఈరోజు ఏదేదో చేద్దాం అనుకుంటాను, కానీ ఆ సమయానికి అస్సలు టైం కుదరదు అనమాట. సండే ఎక్కువగా ఏదన్నా పిల్లలకు చేసి పెట్టాలి, ఏదన్నా డిఫరెంట్గా వంట చేయాలనుకుంటాను. Thank you.